మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోత్కూరు మున్సిపాలిటీ రూపురేఖలు మారినాయని నేను చెప్పుకోవడానికి చాలా గర్వపడతా ఉన్నాను. నేను వచ్చినాడు ఆ మెయిన్ రోడ్డు మొత్తము గుంతలతోని దాదాపు ప్రజలు కూడా నరకం చూసారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన ఇసుక లారీలు కానీ, మెయిన్గా ఇసుక లారీలు పోయే ఆ రోడ్డు మొత్తం ఖరాబ్ అయింది. ఇంకోటి, ఎవరైనా కూడా రోడ్డు వేసినాక డివైడర్ పెట్టాలి. కమిషన్ల కోసం ముందుగానే డివైడర్ పెట్టి రోడ్డు నాగం చేసింది. కనుక నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీగా మోత్కూరులో ఆ రోడ్డు తీసుకోవడం జరిగింది. అతి తొందరలో దాన్ని కూడా ప్లాంటేషన్ చేసి, డివైడర్ మీద ప్లాంటేషన్ చేసి, అది కూడా గ్రీనరీ చేసి బ్రహ్మాండంగా చేయాలని మాకు సంకల్పం ఉంది. కనుక దాన్ని కూడా మేము బడ్జెట్ కూడా 1,50,00,000 బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇప్పటికే దాదాపు మున్సిపాలిటీ మీద 15 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇంకో 15 కోట్లు రేపు దానికి కూడా అయితే మన టెండర్ కూడా అయింది, దాని ప్రపోజల్ కూడా తయారు చేయడం జరిగింది. మోత్కూరు నుంచి తర్వాత ఇప్పుడు కొండాపురం జామచెట్ల బావి కూడా అది బీటీ రోడ్డుకు ప్రపోజల్ పెట్టాం. అది కూడా ఈ నెల రోజులలో అయిపోయింది. అదేవిధంగా ఈ అంబేద్కర్ విగ్రహం నుంచి ఇందిరానగర్ దాకా రోడ్డు వైడనింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ Padmashali colony, drivers colony, అక్కడ కూడా సీసీ రోడ్లు వేస్తామని కూడా మన ప్రపోజల్ పెట్టడం జరిగింది. ధర్మాపురం వరకు, ధర్మాపురం తర్వాత బుగిలాపురం దేవాలయం చుట్టూ, బుగిలాపురం దేవాలయం చుట్టూ 500 మీటర్ల సీసీ రోడ్డు కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత రామలింగేశ్వర స్వామి దేవాలయం, దానికి కూడా అంత గుంతలు పడి ఏనాడు కుంగిపోయి అది ఉన్నది. కనుక దాన్ని కూడా మేము సీసీ వేసి పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాలని కూడా ఆలోచన చేయడం జరిగింది. కనుక మోత్కూరులో ఒక సందు లేకుండా కారు మట్టేటప్పుడు మోత్కూరు ప్రజలకు నేను అది చేయాలని ఒక సంకల్పం ఉంది. అది తప్పకుండా చేస్తానని కూడా మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా doctor BR Ambedkar Babu Jagjivan Ram study circle కూడా భవన దాన్ని కూడా చేస్తాం.
ప్రత్యేకంగా మున్సిపాలిటీ కొత్త మున్సిపాలిటీ కాబట్టి దీనికి ఆమదానం రావడానికి, ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి ఓ కొత్త విధానం అంటే ఇప్పుడు బాబు జగ్జీవన్రావు దగ్గర ఉన్న చెరువు శివర్లో ఉన్న గవర్నమెంట్ పరిధిలో ఉన్న ఇరిగేషన్ పరిధిలో ఉన్న లేక్ ఏదైతుందో, చెరువు ఏదైతుందో దాన్ని ఆనాడు పోతన భవన్ కట్టాలని ఆనాడు గౌరవ కీర్తిశేషులు పురుషోత్తమ రెడ్డి గారు సంకల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు దానికి వ్యాపార కేంద్రం కూడా మలుచుకోవడానికి మున్సిపాలిటీ తరఫున ఇరిగేషన్ నుండి ప్రత్యేకమైన పర్మిషన్ తీసుకొని, ప్రత్యేకంగా పర్మిషన్ తీసుకొని అక్కడ షటర్స్ ఏర్పాటు చేసి ఆ షటర్స్ మధ్యలోనే రోడ్డు ఫేస్లో కాసో శ్రీకాంతాచారి విగ్రహం పెట్టాలని కూడా సంకల్పించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్ నుంచి మొదలు పెడితే అంబేద్కర్ విగ్రహం దాకా బ్రహ్మాండంగా రోడ్డు అయింది. ఇవాళ ఎంత కుంభవర్షం వచ్చినా కూడా ఒక్క సుక్క నీరు బయటికి రాకుండా డ్రైనేజ్ వ్యవస్థను మంచిగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. కనుక మున్సిపాలిటీ రేపు 11, 12 వార్డులకు 12 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చిన ఇప్పుడు మేము ఒక ఇంటికి 5 లక్షల చొప్పున ఇప్పటికీ 100 ఇళ్ళ పైగా గ్రౌండ్
165. 165.
165 ఇళ్ళు గ్రౌండ్ చేయడం జరిగింది. ఇంకో 29 ఇళ్ళు కూడా ఇవ్వబోతా ఉన్నాం.
వీటిలోనే ఇలా.
ఇలానే 169 ఇళ్ళు కొంచెం కట్టరాలు ఉంటే సరిచేసి మొత్తానికి మొత్తం 165 ఇళ్ళు అంటే 6030 దాదాపు 2 కోట్ల చిల్లర, దగ్గర దగ్గర 2 కోట్ల దగ్గర మనం ఇవాళ ఈ పేద ప్రజల కోసం, ఈ మున్సిపాలిటీలో ఉన్న బీదల కోసం, నీడలేని వాళ్ళ కోసం కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద చేయాలనుకుంటున్నాం. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ దేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి సన్నబియ్యం ప్రోగ్రాం మొత్తం కూడా హుజూర్నగర్లో గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నియోజకవర్గంలో సన్నబియ్యం కార్యక్రమం ప్రపోజల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర పోయిన సంవత్సరం జూలై 14 తారీఖు నాడు రేషన్ కార్డ్స్ ప్రారంభోత్సవం కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు రిలీజ్ చేసే ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం కూడా మన తుంగతుర్తి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి చేత చేయడం జరిగింది. అదేవిధంగా మోత్కూరులో కూడా లక్షలాది మందికి, ఇలా వేలాది మందికి సన్నబియ్యం ఇస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
తర్వాత రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం, ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, అన్నింటి కూడా ఉన్న రోడ్డు బాగు చేస్తూ ఉన్నాం. తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ని మార్చేస్తూ ఉన్నాం. అందుకోసమనే ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇవన్నీ ఏం జరగలే. గత ప్రభుత్వంలో జరిగిందల్లా ఇసుక దందాలు జరిగినాయి, లేకపోతే మాఫియా జరిగింది, మంది భూములు ఆక్రమించుకోవడానికి ఇళ్ల స్థలాలకు ఇదంతా జరగడం జరిగింది. కనుక ఎంత
మళ్ళీ సీసీ లేకుండా బీటీ పెట్టుకుర్రు, తర్వాత రోడ్ లేకుండా డివైడర్ పెట్టుకుర్రు వాళ్ళు పెట్టి.
ఇంటిగ్రేటెడ్ మార్కెట్
గత ప్రభుత్వంలో వాళ్ళు ప్రపోజల్ పెట్టిన అర్థం పర్థం లేకుండా 4 కోట్ల రూపాయలతోనే ఆయన మున్సిపాలిటీ ఆఫీస్ పెట్టారు. అది ఎందుకు పెట్టిండ్రు? ఎంత అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో, తర్వాత ఇంత జనాభాకు అవసరమైన మున్సిపాలిటీ ఆఫీస్ ఉండాలని కూడా అర్థం తెలియదు వాళ్ళకి. అర్ధరహితంగా అది పెట్టడం జరిగింది. ఇవాళ అది కంప్లీట్ కాక డబ్బులు లేక అది ఆగిపోయింది మధ్యలో.
మళ్ళీ ఇంకా 2-3 కోట్లు, 2-3 కోట్లు కావాలట మళ్ళీ దాన్ని.
ఇంకా దానికి 2-3 కోట్లు కావాలి. చూడండి, ఇక అది ఎక్కడ కావాలంటే నిజంగా కార్పొరేట్ వ్యవస్థ, కార్పొరేషన్ ఎక్కడైతే ఉండాలి ఒక మున్సిపాలిటీ, ఆ స్థాయిలో ఆ ఆఫీస్ ఉండాలి.
స్థాయిలో ఆ
ఇలా తీసుకొచ్చి ఆడ పెడితే ప్రజాధనం వృధా అయింది కదా. మీకు కమిషన్ల కోసం మీకు మిగిలినాయి. ఇలా చెరువు కుంగిపోయింది, ఎవరి దానికి కారణం? వాళ్ళే కారణం కదా. కమిషన్లు తీసుకుని నాణ్యత లేకుండా వేస్తేనే కదా కూలిపోయింది. సరైన నీకు ఆ వర్క్ ప్రోగ్రెస్ లేకుండే కదా కూలిపోయింది అది. ఎవరు సమాధానం చెప్పాలి దానికి? కనుక వాళ్ళు చేసిన అన్ని కూడా ఫాల్తు పనులు చేసినారు, పనికిరాని పనులు చేసినారు. ఇవాళ నేను వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఇది నా సొంత గడ్డ కాబట్టి దీనికి పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండాలని చెప్పి మనం సీసీ వేసినాం, డ్రైనేజ్ పెట్టినాం. ఇవాళ కూడా ఇవాళ అంగడి బజారు ఇంకొక 10 రోజులు అయితే అంగడి బజారు అందం ఏందో తెలుస్తుంది మనకు. ఇవాళ వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కడ కూడా డ్రైనేజ్ చేయలే.
ఆయన సార్ ఒకటే మాట్లాడు, ఎవరు ఈ డివైడర్ కట్టించారని ఈ కదా సారీ సార్ అని చెప్పి అప్పటికప్పుడు 5 కోట్లు మళ్ళీ తెప్పించిండు. రోడ్డు లేకుండా డ్రైన్ లేకుండా రోడ్ ఎట్లా కడతారు అనగానే దేవుడు అంటే అప్పటికప్పుడు డ్రైన్.
మీద జరిగే కార్యక్రమం అయితే ఏం చేయలే వాళ్ళు. ఇవాళ చూడు, ఎన్నాళ్ళ నుంచో పడబడిపోయింది ఇవాళ ఏది మన గెస్ట్ హౌస్. దానికి మనం చదువుకుంటేప్పుడు, నేను ఇక్కడ చదువుకుంటేప్పుడు ఆనాడు వెంకటరావు గారు వచ్చి హాస్టల్ ఇది, తర్వాత సబ్ స్టేషన్, తర్వాత శిలగూడ బ్రిడ్జి. ఆనాడు వెంకటరావు గారు పురుషోత్తముడు గారు మినిస్టర్ ఉండే, వారి మినిస్ట్రీలో ఆనాడు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ వాడు మొత్తం దుమ్ము పట్టి బలిపత్ర పట్టింది గెస్ట్ హౌస్. నేను వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని చేసి ఇప్పుడు దాన్ని కూడా బార్డర్ పెట్టి చేసినాం, కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టేసినాం.
కాంపౌండ్ వాళ్ళు బ్రహ్మాండంగా.
ఎందుకంటే స్ట్రక్చర్ ప్రభుత్వం అట్లా ఉండాలని చెప్పి. అందుకోసం నా పక్కనే మున్సిపాలిటీ ఉంది, వారి మున్సిపాలిటీ మునిగిపోయిందా ఉంటుందా కూడా తెలియదు వాళ్ళకి. ఎవడు పోవాలో తెలియదు. వాడు మధ్యలో వదిలిపెట్టి నాకు ఇన్ని పైసలు ఉన్నాయి చేసినాడు, వాడు వదిలిపెట్టిపోయిండు. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి నిదర్శనం అది.
మీరు హాస్పిటల్ ఏరియాలో పెడదాం, 30 బెడెడ్ పెడితే అది.
తప్పకుండా 30 బెడెడ్ అయితే డిపో అయితే నేను కరెక్ట్ చెప్తున్నాను. ఎందుకంటే నాకు మినిస్టర్ గారు భరోసా చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అసెంబ్లీలో మాట్లాడితే అది రికార్డ్ అయింది. అసెంబ్లీలో మాట్లాడితే ప్రతి విషయం కూడా రికార్డ్ అయింది, ఇది చిరకాలంగా ఉంటుంది అది. కనుక రేపు మేము అసెంబ్లీలో మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడినా కూడా ఏమైందని అడగడానికి కూడా మాకు రైట్స్ ఉంది.
ఎమర్జెన్సీ.
అందుకోసమనే తప్పకుండా డిపో అయింది.
ఇక్కడ 30 పడకల హాస్పిటల్ తప్పకుండా అయింది. తర్వాత మరి అతి తొందరలో ఇది మన అగ్నిమాపక కేంద్రం ఫైర్ స్టేషన్ కూడా ఫౌండేషన్ వేస్తుంది. దీనికి బిల్డింగ్ కోసం ఆ తొందరలో దాన్ని కూడా 50 లక్షలు కేటాయించినట్టు కనుక దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. కనుక ఇన్ని సౌకర్యాలు చేసినాం కాబట్టి, ప్రజలతో ఉన్నాం కాబట్టి, ప్రజలతోనే మమేకమైనాం కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ద్వారా ఈ మున్సిపాలిటీ కానీ రేపు తిరుమూరు మున్సిపాలిటీ కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుద్దని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇవాళ మనం ఇక్కడ దాదాపుగా 45 కోట్లు 35 కోట్లు నేను వచ్చిన తర్వాత ఇక్కడ స్పెండ్ చేయడం జరిగింది. అక్కడ 25 కోట్లు స్పెండ్ చేయడం జరిగింది. కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీ అని కాదు, ఇది సుందర నగరంగా తీర్చిదిద్దాలని నాకు సంకల్పం ఉంది. కనుక దీన్ని ప్రజలందరూ కూడా స్వీకరించడం జరుగుతుంది. అంత బీద సాధలు, తర్వాత ఇది మధ్యతరగతి మున్సిపాలిటీ ఇది. ఎందుకంటే అర్ధ భారతాన్ని ఇప్పుడు పడగడపను కలిపారు, తర్వాత పుదిలంపురం కలిపారు. ఇటు 7 కిలోమీటర్లు, ఇటు 4 కిలోమీటర్లు అయినా కూడా ఇప్పుడు అట్లా కూడా నిర్లక్ష్యం చేయను నేను. ఎందుకంటే మన వర్షాకాలం వచ్చినాడు ఆ వరద మొత్తం ఇంత నీళ్ళైతే నేనే పోయి దగ్గర ఉండి జేసీ పెట్టి దాన్ని సాఫ్ చేయించడం జరిగింది. దాన్ని కూడా డ్రైనేజ్ పెట్టి ఆ నీళ్లు గతంలో ఎట్లా పోవాలో అట్నే దాన్ని చేసే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా మనం చేస్తా ఉన్నా. తర్వాత ఇక్కడ రాజనగూడెం కాడ కొంత సీసీ రోడ్డు ఉన్నాయి, అవి కూడా వేస్తాం. తర్వాత ఇంద్రనగర్ గాంధీనగర్లో కూడా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి. గాంధీనగర్లో ఎస్సీ కమిటీ హాల్ ఉంది, దాన్ని కూడా అసంతృప్తిగా ఉంది. దాని ప్లాన్ కూడా తర్వాత కొంత balance mini function hall balancing work ఉంది. అది కూడా ఇప్పుడు నేను ప్రపోజల్ పెట్టినా తొందరగా ఈ మున్సిపల్ ఎన్నికలు అయిపోగానే, మున్సిపల్ ఎన్నికలు అయిపోయినా ఇద్దరు వచ్చినా కూడా మాకు ఏది టెండర్ అయ్యే అవకాశం ఉంటే మళ్ళీ టెండర్లో కూడా అది పెట్టి కంప్లీట్ చేస్తానని కూడా మనం చేస్తున్నా. కనుక ఈ మున్సిపాలిటీలో ఉన్న 12కు 12 వార్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గెలిపించాలని నేను ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కనుక ఇది అయితేనే నేను ఈ ప్రాంతం బిడ్డను కాబట్టి, ఈ ప్రాంతంలో చదువుకున్నా కాబట్టి దీని మీద నాకు ప్రత్యేక రెడ్డి గారు, ఆ తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంటుంది. కనుక ఈ మోత్కూరును కూడా ఒక సుందర నగరంగా చేయాలని ఒక ఆలోచన ఉంది. నెక్స్ట్ బడ్జెట్లో కూడా మోత్కూరుకు అక్కడి నుంచి కాశీగూడ నుంచి ఉలిగొండ రోడ్డు కలిపేయాలని ఒక సంకల్పం కూడా ఉంది. అది తర్వాత ఆల్రెడీ మనకు ఇది బునగాని కాలువ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. బునగాని కాలువ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. ఆల్రెడీ ఇంతకుముందు తీసిన కాలువను సాఫ్ చేసుకుంటూ వస్తా ఉన్నారు.
కొత్తది కూడా తీస్తుంది, కొత్త కాలువ కూడా తీస్తుంది ఇప్పుడు.
తీసుకురా కొత్త కాలువ కూడా అది స్టార్ట్ అయింది. కనుక ధర్మారం వచ్చే కాలువ అది. కనుక దీన్ని కూడా కంప్లీట్ చేసి రైతాంగానికి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ అన్ని విధాలకి ఈ పాడుమెంటకైనా కొంత కిరికిరి ఉండే అది కూడా కంప్లీట్ అయింది. రైతులు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. వాళ్ళు కూడా ల్యాండ్ అక్విజిషన్ భూ నష్ట పరిహారం కూడా వాళ్ళకి అందుతుంది. అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్క్ ఏది రాపాక ఇండస్ట్రియల్ పార్క్ కూడా మొన్న పబ్లిక్ హియరింగ్ అయిపోయింది. కొంత అటు ఇటు ఉన్నా కూడా దాన్ని సరిచేసి 185 ఎకరాల పారిశ్రామిక వాడ రాబోతా ఉంది. అదేవిధంగా మొన్ననే మీరు చూసిన మినిస్టర్ గారు వచ్చిన 31st నాడు వివేక్ గారు ఏటీసీ దాని వ్యయం 47 కోట్లు ఆ విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతాన్ని అందరూ కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని గత ప్రభుత్వంలో ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులు లేకుండానే మండలం డిక్లేర్ చేసిపోతే నేను కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో చెప్పి ఇక్కడ తిరుమలగిరిలో ఉన్న సభలో చెప్పి MRO office, MDO office, police station కూడా దానికి ఫౌండేషన్ వేయడం జరిగింది. అది తొందరగా వర్క్ కూడా స్టార్ట్ అయిందని కూడా మనం చేస్తా ఉన్నా. కనుక మోత్కూరు కానీ, మోత్కూరు అడ్డగూడూరు మండలం కానీ, లేకపోతే యావత్ 9 జిల్లాల ఈ 9 మండలాలను కూడా ఒకే పరిధిలో ఉండే విధంగా అందులో మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకొచ్చి దానికి ఫౌండేషన్ కూడా చేపిస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కనుక ప్రతి మండలానికి మద్దిరాల నూతనకల్ మధ్యలో జూనియర్ కాలేజీ, తర్వాత మద్దిరాల మండలానికి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పోలీస్ స్టేషన్ అన్ని కూడా కేటాయిస్తారని మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిస్తే వారు కూడా మాట ఇచ్చింది. 3 మండలాలకు నేను మాట ఇచ్చిన, ప్రస్తుతం 2 మండలాలు ఇచ్చేసిన ఇంకో మండలం కూడా ఇస్తామని వాళ్ళు నాకు మాట ఇచ్చిండ్రు. కనుక ఈ అన్నీ కూడా ఈ సీసీ రోడ్లు, ఇప్పుడు రోడ్లు కూడా కొంచెం అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఇవి కూడా హ్యామ్ ద్వారా అవి కూడా ఆర్బీఐ కూడా హ్యామ్ లోన్ ఇవ్వడానికి వాళ్ళు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. ఇది మా మినిస్టర్ గారు వెంకరెడ్డి గారు కూడా వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ రోడ్లని కంప్లీట్ చేసే బాధ్యత మాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.